హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈపీఎఫ్ ఉద్యోగులు అయి ఉండి మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉందో చూసుకోవాలనుకుంటే వాళ్ళందరికీ ఈపీఎఫ్ వారు ఒక గుడ్ న్యూస్ ఇచ్చారు. అదేంటిదంటే ఈ ఈపీఎఫ్ ఒక్క మిస్ కాల్తో మీరు అమౌంట్ ఎంత ఉందో తెలుసుకోవచ్చు. ఈపీఎఫ్ ఉద్యోగులకు మిస్డ్ కాల్ లేదా ఎస్ఎంఎస్ ద్వారా పీఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. యూఏఎన్ నెంబర్ బ్యాంక్, ఆధార్ లేదా పాన్తో లింక్ అయి ఉండాలి. యుమాంగ్ యాప్ ద్వారా కూడా మీరు బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు, కానీ ఇంకా ఈజీగా చెక్ చేసుకోవచ్చు. మరోవైపు ఉద్యోగి పనిచేసే కంపెనీ వాటా కూడా ఇందులో యాడ్ అయ్యి అవుతుంది. అయితే పీఎఫ్ ఖాతాలో ఎన్ని డబ్బులు ఉన్నాయి, కిందటి నెల ఖాతాలో ఎంత జమ అయింది విషయాన్ని తెలుసుకోవడం ఇక నుంచి మరింత సులభం కానుంది. కేవలం మిస్ కాల్ లేదా ఎస్ఎంఎస్ ద్వారా సబ్స్క్రైబర్ తన అకౌంట్లో బ్యాలెన్స్ని తెలుసుకోవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులు ఎంప్లాయ్ ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ద్వారా తమ భవిష్యత్తు అవసరాలకు డబ్బును ఆదా చేసుకునే సదుపాయం ఉంది. రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు మెరుగైన ఆర్థిక జీవితాన్ని అందించేందుకు ఈపీఎఫ్ చక్కగా పనిచేస్తుంది. ఈ క్రమంలో దాదాపు దాదాపు ప్రభుత్వం, ప్రైవేటు ఉద్యోగాలు అందరూ ఈపీఎఫ్ని ఎంచుకొని అందులో ఇన్వెస్ట్ చేస్తుంటారు. ప్రతి నెల తమ జీవితం జీతంలో నుంచి కొంత మొత్తం పీఎఫ్ ఖాతాలో జమ అవుతుంది. ఇవి జమ అయిన ఖాతా డబ్బులని ఏ విధంగా అంటే పీఎఫ్ ఖాతాలోని అకౌంటు లేదా పాస్బుక్ని ప్రస్తుతం ఆన్లైన్ విధానంలో చెక్ చేసుకునే ఫెసిలిటీ ఉంది. పీఎఫ్ అధికారిక వెబ్సైట్లో లాగిన్ అయ్యి బ్యాలెన్స్ ఎంత ఉందనేది చెక్ చేసుకోవచ్చు. యుమాంగ్ యాప్ ద్వారా కూడా ఈపీఎఫ్ బ్యాలెన్స్ని ట్రాక్ చేసుకోవచ్చు. అయితే epfo సంస్థ ఇప్పుడు మిస్ కాల్ లేదా ఎస్ఎంఎస్ ద్వారా కూడా పీఎఫ్ ఖాతాలో బ్యాలెన్స్ని చెక్ చేసుకునే సదుపాయాన్ని కల్పిస్తుంది. అయితే ఇందుకోసం సబ్స్క్రైబర్ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అంటే యూఏఎన్ అనేది బ్యాంక్ అకౌంటు లేదా ఆధార్ లేదా పాన్ కార్డ్తో లింక్ అయి ఉండాలి. అప్పుడే మిస్ కాల్ లేదా ఎస్ఎంఎస్ ద్వారా మీ పీఎఫ్ బ్యాలెన్స్ని తెలుసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటంటే ముందుగా epfo పోర్టల్లో యూఏఎన్తో మొబైల్ నెంబర్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాంక్ అకౌంటు, ఆధార్, పాన్ కార్డులతో ఏదైనా ఒకదానితో కేవైసీ పూర్తి చేసుకోవాలి. ఈ మొదటి రెండు స్టెప్పులు పూర్తయ్యాక రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి double nine six nine zero dub triple four two five నెంబర్కి రింగ్ ఇవ్వాలి. ఈ నెంబర్కి ఫోన్ చేయగానే రెండు రింగ్ల తర్వాత కాల్ ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ అవుతుంది. ఈ కాల్ చేయడం ద్వారా కస్టమర్కి ఎలాంటి ఛార్జీలు ఉండవు. ఇప్పుడు ఫోన్ ఎస్ఎంఎస్ నుంచి బ్యాలెన్స్ తెలియజేసే మెసేజ్ వస్తుంది. ఈజీగా మీరు ఈ ప్రాసెస్ ద్వారా మీ బ్యాలెన్స్ ఎంత ఉందని ఒక మిస్ కాల్ ఇచ్చి మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ ఎస్ఎంఎస్ సబ్స్క్రైబర్ ఈ ఈపీఎఫ్ సబ్స్క్రైబర్లు ఎస్ఎంఎస్ సర్వీస్ను సైతం వాడుకొని బ్యాలెన్స్ తెలుసుకోవచ్చు. Double seven three eight two double nine eight double nine nine నెంబర్కి రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి మెసేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ మెసేజ్ ఫెసిలిటీ తెలుగు, ఇంగ్లీషు, హిందీ, మీది ఏ భాష అయితే ఆ భాషలో చేసుకోవచ్చు, అన్ అందుబాటులో ఉంటుంది. ఇంగ్లీష్ మినహా మిగతా ఏ భాషలోనైనా సమాచారం తెలుసుకోవడానికి యూఏఎన్ నెంబర్ తర్వాత ఆ భాషలోని మొదటి మూడు లెటర్స్ని టైప్ చేయాలి. ఉదాహరణకు మీకు తెలుగులో మెసేజ్ రావాలనుకుంటే ఈపీఎఫ్ది మీ పిఎఫ్ నెంబరు పక్కన టీఈఎల్ తెలుగు అని టీఈఎల్ అని మూడు అక్షరాలు తెలుగు మీరు టైప్ చేసి పంపించాలి. యుఏఎన్ సంస్థలో మీ యుఏఎన్ నెంబర్ను ఎంటర్ చేస్తే ఫోన్కి తెలుగులో మీ పిఎఫ్ బ్యాలెన్స్ వివరాలు అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా ఈజీగా మీరు మీ పిఎఫ్ బ్యాలెన్స్ని ఎంత ఉంది, ఎంత కట్ అవుతుంది, ఎంత ఉంది, వాళ్ళు ఎంత షేర్ చేస్తారు, అన్ని వివరాలను ఈజీగా ఇలా ఎస్ఎంఎస్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇంకా పిఎఫ్ పిఎఫ్కి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా, ఎలాంటి వీడియోలు కావాలన్నా మీరు కామెంట్ ద్వారా నాకు తెలియజేస్తే నేను ఆ వీడియోలు మీకు చేస్తాను. పాస్వర్డ్ ఎలా చేసుకోవడం, ఇలాంటి ఏ ఏ డౌట్స్ ఉన్నా మీరు నాకు తెలియజేయచ్చు. Thank you friends.